ఫ్రెండ్స్, మన రాజధాని అమరావతిలోని ఐకానిక్ టవర్స్లోని నెంబర్ 1 టవర్ వద్ద ఈ Narmada construction offshore private limited వారు ఈ డీవాటరింగ్ వర్క్స్ చేస్తున్నారు. అసలు మెయిన్ కాంట్రాక్టర్ వచ్చి పృథ్వీరాజ్ కన్స్ట్రక్షన్ అండి. వాళ్ళ కింద వీళ్ళు వర్క్ చేస్తున్నారు. మొదటగా HO tower 4 వద్ద ఈ ట్రాక్టర్ల సాయంతో డీవాటరింగ్ వర్క్స్ స్టార్ట్ చేశారండి. అవి దాదాపుగా 8 వరకు అక్కడ పెట్టి అక్కడ చేయగా తర్వాత ఈ HO tower 1 దగ్గర కూడా ఈ భారీ పంపుల్ని ఒక్కోటి 250 హార్స్ పవర్ ఉండే ఈ పంపుల్ని అమర్చి వాటి ద్వారా డీవాటరింగ్ వర్క్స్ చేస్తున్నారండి. ఒక్కో పంపు గంటకి సుమారు 50,000 లీటర్ల వరకు నీటిని ఎత్తిపోస్తుందండి. ఇది ఇప్పటికీ దాదాపుగా 11 అడుగుల మేర నీరు తగ్గిందండి ఇందులో. ఇంకా నాకు పోతే దాదాపుగా ఒక 10-12 అడుగుల్లో ఉంటుంది అంతేను, కొంచెం లోతుగా డెప్త్గా వెళ్ళినా కానీ. ఆ తర్వాత వీటిని మొత్తం లోపల ఉండే స్వీపేజీ మడ్డు అదంతా క్లీన్ చేసి ఆ తర్వాత ఈ మద్రాస్ ఐఐటి వారిని పిలిపించి దీన్ని మరలా టెస్టులు చేస్తారంట. టెస్టులు చేసిన తర్వాత ఓకే అన్న తర్వాత నెక్స్ట్ మంత్ బహుశా వర్క్ స్టార్ట్ చేయొచ్చు. ఇవి ఇంత భారీ ఎత్తున ఈ పంపులు డివాటర్ చేస్తున్నా కానీ చాలా స్లోగా తగ్గడానికి కారణం ఏంటంటే చుట్టుపక్కల కూడా ఈ పొలాల్లో వాటిలో కూడా వాటర్ ఉండటం అవన్నీ కూడా వచ్చి ఇట్లా కలవటం జరుగుతుందండి. అందువల్ల చాలా వరకు డిలే అయింది. లేకపోతే ఎప్పుడు 1 వీక్లో మొత్తం ఖాళీ అయిపోయి ఉండేదండి. ఈ వాటర్ కొంచెం లెవెల్ తగ్గినాక వీటిని ప్లేస్ మార్చి కొంచెం కిందకి దించి మళ్ళీ అక్కడ నుంచి వాటర్ డీవాటర్ చేసే కార్యక్రమం చేపడతానని అంటున్నారు. చాలా వరకు బహుశా ఇంకో వారం 1 వీక్లో వల్ల మొత్తం ఈ వాటర్ మొత్తం డీవాటరింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి నాకు తెలిసి. ఆ తర్వాత ఈ ఫౌండేషన్లో వాటర్ లెవెల్స్ చాలా వరకు 50% కంప్లీట్ అవడంతో వీటిని రీప్లేస్ చేసి వేరేది ఇక్కడ పెట్టి అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ డీవాటరింగ్ వర్క్ స్టార్ట్ చేస్తారండి. ఆల్రెడీ హైకోర్టు దగ్గర కూడా ఈ నిన్నటి నుంచి వర్క్స్ డీవాటరింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆ వీడియో కూడా అప్డేట్ తొందరలో వస్తుంది మన ఛానల్లో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఈ కంటెంట్ మనకి నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటికప్పుడు మన రాజధాని అమరావతిలోని జరిగే అన్ని అభివృద్ధి కార్యక్రమాలను మన ఛానల్లో వీడియోల రూపంలో మీకు అందిస్తాను. ఈ చూడండి ఒకసారి వాటర్ ఎలా ఫోర్స్ ఎలా వస్తుందో. ఈ వర్క్స్ అన్నీ చేసే వర్కర్స్ మొత్తం ఇక్కడ ఒక టెంట్ వేసుకుని ఎప్పటికప్పుడు డే అండ్ నైట్ పర్యవేక్షిస్తున్నారండి. ఒక కంటైనర్ ఆఫీస్ కూడా ఇక్కడ ఓపెన్ చేశారు. దాని ద్వారా అసలు మోటార్లు ఎటువంటి రిపేర్లు వచ్చినా వెంటనే వాళ్ళు రిపేర్లు చేసుకుని మళ్ళీ డివాటరింగ్ వర్క్స్ చేస్తున్నారు. ఈ మోటార్లను పూర్తిగా డీజిల్తో ఆపరేట్ చేస్తున్నారు. ఈ మోటార్లలో డీజిల్ ఇప్పుడు కొరత లేకుండా 200 లీటర్స్ పెద్ద పెద్ద బ్యారెల్స్ తీసుకొచ్చి ఆల్రెడీ వీళ్ళు స్టాక్ పెట్టుకున్నారండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి. Thank you friends.